Hi friends, Ugadi పండుగ రానే వచ్చింది. ముందుగా మీ అందరికీ క్రోధనామ సంవత్సర Ugadi శుభాకాంక్షలు. ఈ పండుగ రోజున చాలామంది ugadi pachadi చేస్తారు. దీనిని చాలామంది ఇష్టంగా తింటారు. ఇది రుచికి మాత్రమే కాదు, దీనిని తినడం వల్ల ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అయితే ఈ ఆరు రుచుల కలయికతో చేసే ఈ పచ్చడి తింటే ఏ ఏ సమస్యలు మనకు దూరం అవుతాయో ఈ వీడియోలో చూద్దాం. Ugadi పచ్చడిని పులుపు, ఉప్పు, తీపి, కారం, చేదు వంటి రుచులతో కలిపి చేస్తారు. జీవితంలోని ఆరు భావాలకు అనుగుణంగా ఈ రుచులతో ఈ పచ్చడి తయారు చేస్తారు. ఆయుర్వేదం ప్రకారం Ugadi వాత, పిత్త, కఫ మూడు దోషాలను బ్యాలెన్స్ చేస్తుంది. దీని వలన బాడీ డిటాక్స్ అవుతుంది. రాబోయే సీజన్ కోసం మన బాడీని రెడీ చేస్తుంది. ఈ పచ్చడిని తింటే ఋతువుల కోసం మన బాడీని ఫిజికల్లీ, డెంటల్, మెంటల్లీ రెడీ చేస్తుంది. ఇందులో పులుపు కోసం వేసవిలో వచ్చే మామిడికాయలను వేస్తారు. దీనివల్ల రక్త ప్రసరణ మెరుగవుతుంది. డిహైడ్రేషన్, వడదెబ్బని తగ్గిస్తుంది. ఇందులో విటమిన్ సి ఉండడం వల్ల కడుపులోని సమస్యలన్నీ తగ్గిస్తుంది. జీర్ణక్రియని మెరుగ్గా చేస్తుంది. చింతపండు గుజ్జు ఆయుర్వేదంలో డెడ్ స్కిన్ ఇష్యూని తొలగించడాన్ని, డిటాక్స్ చేయడాన్ని వాడతారు. మార్నింగ్ సిక్నెస్లో వికారాన్ని తగ్గిస్తాయి. గుండె, కాలేయం, ప్రేగుల ఆరోగ్యాన్ని కాపాడుతుంది. మరియు ఇందులో బెల్లాన్ని కలుపుతారు. దీనివల్ల జీర్ణకోశ సమస్యలు, మూత్రాశయ సమస్యలు దూరం అవుతాయంట. గుండె పనితీరు మెరుగవుతుంది. రక్తహీనత తగ్గుతుంది. బాడీపై పాజిటివ్ ఎఫెక్ట్ పడుతుంది. సహజంగా తీయగా ఉండడమే కాకుండా జీర్ణక్రియని మెరుగ్గా చేస్తుంది. మలబద్ధకాన్ని తగ్గిస్తుంది. మరియు ఇందులో వేప పువ్వుని కలుపుతారు. ఇది దాదాపు ముప్పై ఐదు ఆరోగ్య సమస్యలతో పోరాడుతుందని ఆయుర్వేదం చెబుతుంది. దీనివల్ల పిత్తదోషం తగ్గి కడుపులోని బ్యాక్టీరియాని నాశనం చేస్తుంది. షుగర్ కంట్రోల్ అవుతుంది. రక్త ప్రసరణ మెరుగవుతుంది. మొటిమల్ని తగ్గించి నోటి ఆరోగ్యాన్ని కాపాడుతుంది. మరియు ఇందులో కలిపే ఉప్పు వాతాన్ని తగ్గిస్తుందని ఆయుర్వేదం చెబుతుంది. బాడీలో సోడియం నష్టాన్ని తగ్గిస్తుంది. అర్థరైటిస్ సమస్యను తగ్గిస్తుంది. సోడియం ఉండడం వల్ల డిహైడ్రేషన్ తగ్గించి ఐరన్ కంటెంట్ని బ్యాలెన్స్ చేస్తుంది. దంత దంత ఆరోగ్యాన్ని కాపాడి బ్రెయిన్ పనితీరుని మెరుగ్గా చేస్తుంది. ఇందులో కారానికి సూచనగా మిరియాలు కలుపుతారు. దీనిని వాడడం వల్ల కడుపు నొప్పి, చర్మ సమస్యలన్నీ దూరం చేస్తాయి. వీటిని తీసుకోవడం వల్ల ఇమ్యూనిటీ పెరుగుతుంది. ఇందులో యాంటీ ఆక్సిడెంట్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలను కలిగి ఉంది. ఇది ఊపిరితిత్తులకు మంచిది. ఇలాంటి మోర్ అప్డేట్స్ కోసం please subscribe Telugu facts and informative.